Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Breaking news చూస్తున్నాం. hyderabad లో బీహార్ దొంగల ముఠా చొరబడింది. hyderabad లో కాల్పులు చేశారు. పట్ట పగలు దొంగల ముఠా రెచ్చిపోయింది. Chandanagar ఖజానా జ్యువెలర్స్ లో చోరీ జరిగింది. మేనేజర్ మీద కాల్పులు జరిపారు దుండగులు. కాల్పుల్లో మేనేజర్ కాలికి తీవ్రంగా గాయమైంది. గన్తో కాల్చి సీసీ కెమెరాలు కూడా వాళ్ళు ధ్వంసం చేశారు. భయంతో సిబ్బంది పరుగులు పెట్టారు. కూకట్పల్లి పిఎస్ పరిధిలో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి రెగ్యులర్గా. దొంగల ముఠా కోసం పోలీసులు గాలింపు చేస్తూ ఉన్నారు. hyderabad లో బీహార్ దొంగల ముఠా, దోపిడీ ముఠా మరోసారి రెచ్చిపోయింది. వరుస దొంగతనాలతో బీభత్సం సృష్టిస్తున్నారు. Chandanagar పోలీస్ స్టేషన్ పరిధిలోని ఖజానా జ్యువెలరీ షాప్లో ఈ ఉదయం ఆరుగురు దొంగలు చోరీకి పాల్పడ్డారు. అప్పుడే షాపు ఓపెన్ చేసి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్లేట్ చేస్తున్నటువంటి సిబ్బంది మీద ఒక్కసారిగా దూసుకొచ్చారు ఆరుగురు నిందితులు. అసిస్టెంట్ మేనేజర్ సతీష్ మీద కాల్పులు జరిపారు. సీసీ కెమెరాలు కూడా గన్తో ధ్వంసం చేశారు. కాల్పులతో సిబ్బంది మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు, భయపడిపోయారు. ఇవాళే మాకు ఇది చివరి రోజా అనిపించేలా అంత భయం క్రియేట్ చేశారు ఆ దొంగల ముఠ. చేతిలో గన్లు పట్టుకొచ్చి రెండు రౌండ్ల కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. అందిన కాడికి దోచుకొని పరారైనట్టుగా సమాచారం వస్తుంది. ఎక్కువగా వెండి వస్తువుల చోరీకి గురైనట్లుగా సమాచారం ఉంది. మేనేజర్ కాలికి తీవ్ర గాయం కావడంతో దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. అంతకంటే ముందు కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఉదయం రెండు ఇళ్లలో కూడా చోరీలకు ఈ దొంగల ముఠా పాల్పడినట్టుగా తెలుస్తోంది. అక్కడ వృద్ధులను బెదిరించి రెండు లక్షల రూపాయలతో పాటు బంగారు ఆభరణాల చోరీకి పాల్పడ్డారు. అలాగే ఇంకొక ఇంట్లో కూడా ఇదే విధంగా ఈ ముఠా దొంగతనం చేసినట్టుగా సమాచారం వస్తోంది. వరుస దొంగతనాలు, కాల్పులతో hyderabad నగరవాసులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. మీరు విజువల్స్ లో చూస్తున్నారు ఖజానా జ్యువెలరీస్ లోపలి దృశ్యం. Chandanagar లో ఖజానా జ్యువెలరీస్ లోపలికి చొరబడి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఒక భయం క్రియేట్ చేసి అక్కడ కాల్పులు జరిపి నగలు దోచుకొని పోయినట్టు పరిస్థితి కనిపిస్తోంది. ఖజానా జ్యువెలరీ షాప్ వద్దకు చేరుకున్నారు క్లూస్ టీం. ఆధారాలు సేకరిస్తా ఉన్నారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా నిందితుల్ని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. దొంగలు జహీరాబాద్ వైపు పారిపోగా జిల్లా సరిహద్దు పోలీసులు ఇప్పటికే అప్రమత్తం చేశారు. దొంగల్ని అరెస్టు చేసేందుకు పోలీసులు పది బృందాలు రంగంలోకి దిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఖజానా జ్యువెలరీస్లోకి సరిగ్గా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎంటర్ అయ్యారు ఆరుగురు దొంగలు.
బీహార్ దోపిడీ ముఠా ఎంటర్ అయ్యి వాళ్ళు గన్లు చేత పట్టుకుని ఒక్కసారిగా అక్కడ ఉన్న సిబ్బందిని, మేనేజర్ని అందరూ కూడా బెదిరించేశారు. లాకర్ కీ ఇవ్వండి అని చెప్పి ముందుగా బెదిరించారు. అక్కడ సిబ్బంది ఎవరు కూడా, మేనేజర్ కావచ్చు, అక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఎవరు కూడా కామైపోయారు. ఎవరు కూడా ఆ లాకర్ కీ ఇవే ఇచ్చే ప్రయత్నం చేయలేదు, సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత ఒక్కసారిగా ఆ మేనేజర్ తొడ మీద కాల్ చేశాడు. ఒక్కసారిగా అతనికి కాలుకు రక్తస్రావం అయిపోతుంది. అందరూ కూడా భయపడిపోయారు. వెంటనే ఆ సిబ్బంది అందరికీ కూడా గన్స్ చూపిస్తూ ఎవరైనా కదిలితే కాల్ చేస్తానంటూ చాలా షార్ప్గా గన్ వాళ్ళు ముందు పెట్టి అందరినీ బెదిరించే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేల్చిపడేశారు. అక్కడ లోపల ఉన్నటువంటి సీసీ కెమెరాలు అదే గన్తో కాల్పులు జరిపి వాటిని పేల్చి పడేసినట్టుగా తెలుస్తుంది. అలాగే బంగారు ఆభరణాలు పెట్టినటువంటి స్టాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టాల్స్ని ధ్వంసం చేసి అందులో ఉన్న నగలు చోరీ చేసే ప్రయత్నం చేశారు. అదే సమయంలో అక్కడ సిబ్బంది కొంతమంది ప్రతిఘటించే ప్రయత్నం చేసిన గన్ చూపిస్తూ వాళ్ళ మీద దాడికి కూడా పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. కొంతమంది సిబ్బంది గాయాలయ్యాయి. మేనేజర్కి అయితే కాలి తొడ భాగానికి పూర్తిగా తీవ్ర రక్తస్రావమైంది. గన్తో కాల్ చేసి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు, ఇవాళ మాకు నౌకలు చెల్లిపోయాయి, ఆరుగురు దుండగులు వచ్చారు, గన్లు పట్టుకుని వచ్చారు, అందరినీ కాల్ చేస్తారా అనుకున్నంత భయం మాలో కలిగింది. ఆ తర్వాత మా సిబ్బందిలో ఒకరు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకునే ప్రయత్నం చేసేలోగా అప్పటికే తప్పించుకుని పారిపోయారని చెప్పి అక్కడ సిబ్బంది చెప్తున్నారు. ప్రస్తుతం ఆ మేనేజర్ స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు రంగంలోకి దిగి అక్కడ పూర్తిగా పరిశీలిస్తున్నారు. అక్కడ ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. క్లూస్ టీమ్ లోపలి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఖజానా జ్యువెలరీ దగ్గర ఒక రక్తపాతం, ఒక రణరంగం కనిపించిన పరిస్థితుంది. సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాల సమయంలో అప్పుడే ఆ షోరూమ్ తెరిచారు. తర్వాత మేనేజర్ అక్కడ సిబ్బందితో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ ప్లానింగ్స్కి సంబంధించిన డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇదే సమయంలో పది గంటల ముప్పై నిమిషాల సమయంలో ఆరుగురు ఒక్కసారిగా గన్లతో చొరబడి ఈ విధంగా చోరీకి ప్రయత్నం చేసినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సిబ్బంది కూడా మాట్లాడారు. అయితే పోలీసులు పది బృందాలు ఏర్పాటు చేసి ఆ దుండగుల కోసం గాలిస్తూ ఉన్నారు. పట్ట పగలు hyderabad లో బీహార్ దోపిడీ ముఠా ఎంటర్ అయి బీభత్సం క్రియేట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ షాపు లోపల ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి దాడి చేసి మేనేజర్ మీద కాల్పులు జరిపి ఆభరణాలు చోరీ చేసిన పరిస్థితుంది. వాళ్ళు ఎంత దూరము వెళ్ళరు, వాళ్ళని ఎటు కూడా తప్పించుకోలేరు. మొత్తం రాష్ట్రం మొత్తం కూడా నాలుగు వైపులా అన్ని వైపులా కూడా పోలీసు బృందాల్ని అలర్ట్ చేశాము. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చిక్కుతారు, అరెస్టు చేసి తీరుతామని చెప్పారు. ఇంకొక breakingnews ఏంటంటే, కొద్ది గంటల ముందే ఈరోజు తెల్లవారుజామున కూకట్పల్లిలో ఇదే దోపిడీ దొంగల ముఠ వృద్ధుల్ని బెదిరించి రెండు ఇళ్లలో చోరీకి పాల్పడి బంగారము అలాగే నగదు డబ్బు కూడా చోరీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అదే ముఠా ఇక్కడ Chandanagar లో ఉన్న ఖజానా జ్యువెలరీ లోపలికి చొరబడి మేనేజర్ని, అందులో పనిచేస్తున్న వాళ్ళని కూడా బెదిరించి గనులతో కాల్పులు జరిపి సీసీ కెమెరాలు ధ్వంసం చేసి బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు దోచుకొని పోయినట్టుగా తెలుస్తోంది. ముందు వాళ్ళు లాకర్ కీ అడిగారు. లాకర్ లాకర్ కీ ఇచ్చేందుకు వాళ్ళు నిరాకరించడంతో తొడభాగంలో కాల్చేసి అక్కడ ఉన్న సిబ్బంది మీద దాడి చేసి ఆభరణాలు చోరీ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు పది బృందాలుగా ఏర్పడి గాలింపు చేస్తున్నారు. hyderabad లో పట్టపగలు సరిగ్గా పది గంటల ముప్పై నిమిషాల సమయంలో అప్పుడే షాపు తెరిచి ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒక్కసారిగా లోపలికి చొరబడి ఈ విధంగా చేశారు. hyderabad లో దొంగల ముఠా ఏ విధంగా రెచ్చిపోతుందో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. వరుసగా దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి hyderabad లో. అసలు hyderabad లో అత్యంత సురక్షితంగా ఉండే ప్లేసులు కొన్ని ఉన్నాయి, చాలా రద్దీ ఉండేటువంటి ప్లేసులు ఉన్నాయి. ఎప్పటి కూడా ప్రజలు రద్దీ కొనసాగుతూ ఉంటుంది. అక్కడ ఎవరూ కూడా దొంగతనం చేయడానికి సాహసించరు. అన్ని సీసీ ఫుటేజ్, అంత భద్రత పరంగా చర్యలు ఉంటాయి. అలాంటి చోట ఈ విధంగా గన్స్తో బెదిరించి పట్టపగలు అసలు ఎలాంటి భయం బెరుకు లేకుండా చేశారు. అక్కడ వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, బీహార్ దొంగల ముఠా మాత్రమే ఇంత ధైర్యంగా గన్లు తీసుకొచ్చి బెదిరించి పట్టపగలు చోరీ చేయగలదు. వాళ్ళు ఎవరో కూడా ఇంతకుముందు జరిగినటువంటి దొంగతనాలు, వాళ్ళ రికార్డు, ట్రాక్ రికార్డు అన్ని పరిశీలిస్తే ఎవరో కూడా పోలీసులకు కొంత ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అన్ని కోణాల్లో ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు, క్లూస్ టీమ్ దర్యాప్తు చేస్తా ఉన్నారు. మొత్తం hyderabad చుట్టుపక్కల మొత్తం కూడా అష్టదిగ్బంధం చేసేశారు. పోలీసులు మోహరించారు. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ప్రస్తుతం కాపలా పెట్టారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో hyderabad దాటి పోరు, అరెస్టు చేసి తీరుతామని పోలీసులు చెప్తున్నారు. అసలు పది గంటల ముప్పై నిమిషాలకు లోపలికి ఎంటర్ అయిన తర్వాత పరిస్థితి ఏం జరిగింది, ఆ ఖజానా జ్యువెలర్స్ సిబ్బంది కూడా ఒకరు మాట్లాడారు, ఇప్పుడు విందాం.
మీటింగ్ లో ఉన్నాం మేము. మీటింగ్ చెప్పుకుంటున్నాము, నిన్న డే సేల్ ఎలా జరిగింది, ఏం జరిగింది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. డిస్కస్ చేసుకుంటూ సార్ మా సార్ వాళ్ళు మమ్మల్ని ప్రతిరోజు బూస్టప్ ఇస్తారు అనమాట. ఆ విషయం మాట్లాడుకుంటున్నాము. ఆ మీటింగ్ అయిపోయి ఒక ఐదు నిమిషాల ముందు టెన్ ఫార్టీ ఆ టైంలో వాళ్ళు వచ్చారు అనమాట. మేము నార్మల్ గా కస్టమర్స్ వస్తారు కదా అని అలా అనుకున్నాము. ప్రతి ఒక్కరు మాస్క్ వేసుకుని వచ్చారు. రాగానే మేము అందరం కస్టమర్స్ అనుకున్నాము. కానీ వాళ్ళు రావడం రావడమే మా మేనేజర్ సార్ని ఇక్కడ తొడపైన కాల్చారు. కాల్చడంతో అప్పుడు మేము అందరం భయపడిపోయినాము. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసే యంగ్స్టర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరం అయితే ఇంకా ఈ రోజే లాస్ట్ డే అనే విధంగా ఈ రోజు అనిపించింది మాకు.
ఎంతమంది వచ్చారు?
సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వచ్చారు. ప్రతి ఒక్కరికి డబల్ షర్ట్స్ ఉన్నాయి. ఒక్కడే బయట తిరుగుతుండే, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలియదు. సడన్ గా వచ్చేసారు. ప్రతి ఒక్కరి దగ్గర పిస్టల్ ఉంది.
ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
సిక్స్ టు సెవెన్ మెంబర్స్ ఉన్నారు.
అంటే మీరు షాప్ మీతో పాటు షట్టర్ తీయకుండా
టెన్ ఫార్టీకి వచ్చారు.
ఏమన్నా అన్నారా వాళ్ళు? లోపలికి వచ్చి ఏమన్నా అన్నారా?
తిట్టిర్రు, కొట్టిర్రు మేనేజర్ కోసం. ఇంకా మేనేజర్ ఎక్కడున్నాడు, టూ సేఫ్టీస్ ఉంటాయన్నమాట. మేనేజర్ ఇంకా రాలేదు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అందరినీ కొట్టిర్రు. ఆ ఆ విషయంలోనే షూటింగ్ కూడా జరిగింది సార్ మా మేనేజర్.
మియాపూర్ హెడ్ కానిస్టేబుల్ అన్న, క్రైమ్ క్రైమ్ హెడ్ కానిస్టేబుల్ మియాపూర్.
తీసిన కదా మస్తు తీసిన. తీయలేదన్న.
ప్రస్తుతం పోలీసులు ఖజానా జ్యువెలరీస్ లోపల పరిస్థితిని పరిశీలిస్తూ ఉన్నారు. పూర్తిగా లోపల ఉన్నటువంటి ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. క్లూస్ టీమ్ అక్కడికి చేరుకుని ఆధారాలు సేకరిస్తోంది. అక్కడ సిబ్బందిని కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఎట్లా వచ్చారు, ఆయుధాలు చేత్తో పట్టుకునే వచ్చారా, లోపలికి వచ్చిన తర్వాత అసలు ముందుగా ఏం మాట్లాడారు, అవన్నీ కూడా పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆ ఖజానా జ్యువెలరీస్ ఉద్యోగి మాట్లాడిన మాటలు ఒకసారి మనం పరిశీలిస్తే సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వరకు లోపలికి వచ్చారు. ముందుగా మేనేజర్ ఎక్కడా అని అడిగారు, బూతులు తిట్టారు, ఇష్టం వచ్చినట్టుగా మా ఉద్యోగులందరినీ కొట్టారు. తర్వాత గన్ తీసుకుని మేనేజర్ కాలు మీద కాల్పులు జరిపారు. అతనికి తీవ్రంగా రక్తస్రావమైనట్టు కూడా సమాచారం వస్తుంది. పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు అయితే కొనసాగుతుంది. hyderabad వాసులు ఈ ఘటనతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పట్టపగలు ఇంత దారుణంగా షాపు లోపలికి ప్రవేశించి షోరూమ్ లోపలికి వచ్చి గన్లతో బెదిరించి వాళ్ళ ఆధారాలు దొరకకుండా ఉండేందుకు, వాళ్ళని గుర్తుపట్టకుండా ఉండేందుకు మాస్కులు పెట్టుకున్నారు. At the same time shop లోపల నుండి సీసీ కెమెరాలు కూడా అదే గన్తో కాల్చినట్టుగా సమాచారం వస్తుంది. సో ప్రస్తుతం పోలీసులు పది బృందాలుగా ఏర్పడి hyderabad మొత్తం కూడా గాలిస్తూ ఉన్నారు. మరికొద్ది సేపట్లో వాళ్ళందరినీ అరెస్టు చేస్తామని కూడా పోలీసులు ధీమాగా చెప్పిన పరిస్థితి ఉంది.